అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేయడం అవసరం లేదు, 1800 వీడియోలు ఉన్నాయి. మీ సమస్యకి ఖచ్చితమైన పరిష్కారం ఉన్నటువంటి వీడియోల మీద ఉంటాయి. సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జిమెంట్లు, తర్వాత యాక్ట్లతో ఉంటాయి. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంటుంది. లింక్ అంటే వెంటనే కొన్ని వాటికి జడ్జిమెంట్స్ రావు నెట్లో. నేను దాని తాలూకా జిస్ట్ పెడతాను, దాన్ని బట్టి తర్వాత మీరు తీసుకోవాల్సి ఉంటుంది. నన్నే కాపీ వచ్చేయండి, మీరే వచ్చేసేయండి అనేది సరైన సబబు కాదు. కామెంట్లో పూర్తి వివరాలు అనేవి చెప్పలేం. ఈరోజు హత్య చేసి తప్పించుకోవడం ఎలాగ అన్న విషయాన్ని టాపిక్ మాట్లాడదాం. ప్రపంచంలో అత్యంత పెద్ద నేరం ఏంటంటే 302, అంటే 302 సెక్షన్ ఐపీసీ కింద. ఇప్పుడు బిఎన్ఎస్లో దాని తాలూకా సెక్షన్ మార్చారు. బిఎన్ఎస్లో ఏమంటారంటే 103 అనే సెక్షన్ వచ్చింది. 302 అన్నది తీసి 103 అనేటువంటిది పెట్టారు హత్యకి. ఇది అత్యంత పెద్ద నేరము మొత్తం ప్రపంచంలో ఎక్కడైనా సరే, ఒక మనిషి తాలూకా జీవం తీయడం అనేటువంటిది. దీనికి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చలు జరుగుతున్నాయి. ఏమని అంటే హత్య చేయడం అనేటువంటి శాతం అనేది పెరుగుతూ వెళ్తుంది. మానసిక కారణాలు, ఇగోలు, అలాగే కారణాలు, అలాగే ఎక్కువగా ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనేటువంటివి ఎక్కువగా ఉన్నాయి. మన దేశంలో మనం ఆలకిస్తున్నటువంటి హత్యలు, భార్యలు భర్తల్ని, భర్తలు భార్యల్ని చంపినటువంటి వాటిలో ఎక్కువ శాతం అనేటువంటిది మీకు ఇల్లీగల్ కాంటాక్ట్సే కనబడుతున్నాయి. ఇవి ప్రధానంగా ఉన్నటువంటి సమస్య. అయితే హత్య జరిగిన తర్వాత తప్పించుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ప్రపంచవ్యాప్తంగా కోట్లలో జరుగుతుంది. మన దేశానికి వస్తే వేలలో జరుగుతున్నాయి. తప్పించుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే నాకు తెలుసు 1% కూడా లేదు. ఒక్కొక్కసారి లేట్ అవ్వచ్చు, 3 రోజులు పట్టొచ్చు, 4 రోజులు పట్టొచ్చు, వారం పట్టొచ్చు, నెల పట్టొచ్చు. 18 సంవత్సరాల తర్వాత కేసును ఛేదించినటువంటి ఉన్నాయి. 25 సంవత్సరాల తర్వాత కేసు ఛేదించిన తర్వాత ఉన్నాయి. 40 సంవత్సరాల తర్వాత, 42 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఒరిస్సాలో ఒకరిని హత్య చేసిన వాళ్ళు 20 సంవత్సరాల వయసులో హత్య చేసి తప్పించుకొని తిరిగి తిరిగి 62 వచ్చింది. 42 సంవత్సరాల తర్వాత పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేసి ఆయన్ని జ్యుడిషియరీకి అప్పచెప్పడం అనేటువంటిది జరిగింది. అంటే తప్పించుకొని పోయినటువంటి దాఖలాలు అనేవి లేవు. మొన్న మేఘాలయలో చూసాం, ఎంతో ప్రీ ప్లాన్డ్గా హనీమూన్ పేరుతో హత్య చేసి ఎవరో కిడ్నాప్ చేశారని నాటకం ఆడి ఎన్నో చేశారు. ఎన్నో చేసిన ఆమెని 3 డేస్లో పట్టేసుకున్నారు. 3 డేస్లో పోలీసు పట్టేసుకున్నారు. ఇప్పుడు కాదు, 72, 73లో జరిగినటువంటి మహారాష్ట్రలో హత్య కేసులు అవి కూడా ఇప్పుడు ఏం నెట్వర్క్, సీసీ కెమెరాలు లేవు, సెల్ ఫోన్ లేవు, ఫోన్ లేదు. అలాంటి సందర్భాల్లో కూడా పోలీసులు వాళ్ళని పట్టుకోగలిగారు. మీరు ఒక్క విషయం తప్పు చేసి తప్పించుకున్నవాడు అనేటువంటి వాళ్ళు ఎక్కడా కూడా వేళ్ళ మీద లెక్క పెట్టడానికి కూడా లేదు. లక్షల్లో జరిగినప్పటికీ దొంగతనాలు అన్నీ కూడా ట్రేస్ అవుట్ అవుతున్నాయి.
అయితే మనం ఏం చేయాలంటే పోలీసులకు సహకరించాలి, వాళ్ళు అడిగిన సమాచారం మనం అందించాలి. అలాగే సీసీటీవీలు మన షాపుల దగ్గర, మన తాలూకా ఇంటిది ముందు సీసీటీవీలు పెట్టుకోవాలి. చాలా తక్కువ, 50 లక్షల రూపాయలు పెట్టి ఇల్లు కడతాడు, ఒక 5,000 పెట్టి 2 సీసీటీవీలు కొండ కక్కుర్తి. 50 లక్షల కారు ఉంటుంది, సీసీ కెమెరా ఉండదు కారుకి. కోటి రూపాయల కారు చూశాను, ముందు వెనకన సీసీ కెమెరాలు లేవు. ఫారెన్లో ప్రతి కారుకి ప్రతి బస్సుకి కూడా చిన్న చిన్న దేశాల్లో కూడా సీసీ కెమెరాలు ఉంటాయట. అక్కడ బైక్ రైడర్స్ కూడా కెమెరాని హ్యాంగ్ చేసుకుని వెళ్తూ ఉంటారట. అంటే హెల్మెట్కి కానీ పాకెట్కి కానీ కెమెరాని హ్యాంగ్ చేసుకెళ్తారు. ఎందుకంటే ఏం జరిగినా సరే కెమెరాల్లో లైవ్ ఎవిడెన్స్ అనేటువంటిది ఉంటుందన్న భావంతో మనం ఎంత వీలైతే అంత పోలీసులకి జ్యుడిషియరీకి మన సహకారం అందిస్తేనే సరైనటువంటి శిక్షలు కానీ లేకపోతే నేరాల్ని కంట్రోల్ చేసేటువంటి పద్ధతి కానీ తెలుస్తుంది. మనకేమైనా తెలిసింది ఒక నేరం జరగబోతుందని ఇమీడియట్గా పోలీసులకి చెప్పాలి. ఇలా జరగబోతుందని అనుమానం వచ్చిందని చెప్పరు, మనకెందుకులే మనం కోర్టుకు పిలుస్తారు లేకపోతే పోలీస్ స్టేషన్ పిలుస్తారు, అలా భయపడవలసిన అవసరం లేదు. మీ మీద ఎటువంటి ఇబ్బంది ఉండదు. కోర్టుకు కూడా మీరు సాక్షి కింద వచ్చినా ఒక్కరోజే వస్తారు. ఎక్యూజ్డ్ 10 సంవత్సరాలు తిరగవచ్చు, 20 సంవత్సరాలు తిరగవచ్చు, కానీ సాక్షి మాత్రం ఒక్కసారే వస్తారు. చాలామంది భయం అదే, మేము కోర్టుల చుట్టూ, కోర్టు చుట్టూ సాక్షి తిరగవసరం లేదు, ఒక్కసారి వస్తాడు. ఒకవేళ లాయర్గా టైం తీసుకుంటే 2 సార్లు వస్తాడు, అంత మించి రాడు. రెండోసారి వచ్చినప్పుడు మీకు కావలసినటువంటి ఏర్పాట్లు కూడా చేయమని చెప్పేసి మీకు కొంత ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా కోర్టు ఇప్పిస్తుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. హత్యలు చేస్తున్నాము మేము తప్పించేసుకుంటామని ఎవరైనా ఊహించుకుంటే అది ఎట్టి పరిస్థితుల్లో జరిగే పని కాదు. ప్రపంచంలోనే ఎవరో తప్పించుకోలేదు. భారతదేశంలో కూడా అటు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు కూడా జరిగిన ఏ హత్య కేసులో కూడా తప్పించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఖచ్చితంగా అరెస్ట్ చేశారు. శిక్ష పడిందా లేదా అనేది మనకు పక్కన పెట్టండి. అంటే శిక్షలు చాలా ఉంటాయి కోర్టుల్లో అనేటువంటిది లా చాలా పెద్దది కాబట్టి దాన్ని పక్కన పెట్టండి. తప్పించుకున్న వాళ్ళు లేరు. ఖచ్చితంగా మీరు శిక్ష పడి తీరుతుంది 90%, 10% 7% కాంప్రమైజ్ అవ్వడము, లేకపోతే వేరొక కారణాల వల్ల అది బయటపడేటువంటి ఉంటుంది. ఒకవేళ అనుకోని సంఘటనలో హత్యలు జరుగుతాయి, అంటే హత్య చెయ్యాలని కాదు, అనుకోని సంఘటనలో జరిగితే అలాంటి హత్య కింద భావించకుండా చిన్న కేసుల కింద దానికి శిక్ష వేసే పద్ధతులు ఉంటాయి. అనేక విషయాలు ఉంటాయి. కొన్ని మన ఛానల్లో కూడా వీడియో పెట్టాను. ఈరోజు ముఖ్యంగా అయితే హత్య చేసి తప్పించుకున్నవాడు లేడు. మీరు చాలా ఇబ్బంది పడిపోతారు, జీవితం అంతా కూడా అన్నీ కోల్పోతారు. క్షణక ఆవేశంలో, క్షణ ఆవేశమే, ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే మీకే కాదు మీ కుటుంబం మొత్తానికి కొన్ని తరాల పాటు హత్య కుటుంబం అన్నటువంటి నేరం మోపబడుతూ ఉంటుంది. అంత ఘోరమైనటువంటి పరిస్థితి. మీ పిల్లల్ని వీళ్ళ నాన్నే హత్య చేశాడురా, ఈ జైల్లో ఉన్నాడురా అని అనిపించుకుంటే మీ పిల్లలు తలదించుకొని స్కూల్కి వెళ్ళవలసి ఉంటుంది, లేదా మాని ఆ ఊరు వదిలి ఊరు వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అందువల్ల అలాంటి వాటికి దూరంగా ఉండండి. పోలీసులకి కోర్టులకి కూడా సహకరించండి. ఇప్పట్లో అయితే ఏ పోలీసు ఇబ్బంది పెట్టట్లేదు కాబట్టి మీరు ఎంత సహకరిస్తే అంత బేగా కేసులు త్వరగా పరిష్కారం అవుతాయి, త్వరగా మీకు ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది. వాళ్ళకి సహకరించకుండానే మాకెందుకు అని అందరూ ఉంటే అవ్వదు. దయచేసి మీరు కార్లలో ఉన్నవాళ్ళు కార్లలో సీసీటీవీలు, ఇంటికి కనీసం ఒక్కటే, బయటకో ఇంట్లోకో ఏదో ఒకటి ఫోకస్ అయ్యేటట్టు ఒక్కటన్నా సరే సీసీ కెమెరా లాంటివి పెట్టుకోవాలని చెప్పి, అలాగే మీ వార్డులు ఒక వార్డు ఉంటే ఆ వార్డు మధ్యలో జంక్షన్లో కానీ ఎక్కడన్నా సరే మీరు అందరూ కలిసి వస్తే, ఆ వీధిలో అందరూ కలిసి వస్తే అక్కడ కూడా మంచి కెమెరాలు పెట్టుకోవడం అనేటువంటి చాలా మంచిది. మీకు మీ సేఫ్టీకి సహకరించాలి. పోలీసులు ప్రతి ఇంటి దగ్గర కాపలా ఉండడం అనేది ఎవరికీ సాధ్యం కాదు. ప్రపంచంలో ఎక్కడా కూడా సాధ్యం కాదు. చిన్న దేశాలైనా పెద్ద ధనిక దేశాల్లో కూడా సాధ్యం కాదు. కాబట్టి నాది విన్నపంగా భావించండి. నేనేదో సజెషన్ ఇచ్చాను అనుకుంటా, విన్నపంగా భావించి పాటిస్తారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.